ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని చాలామంది చాలామంది జీర్ణించుకోలేకపోయారు. జీర్ణించుకోలేకపోయారంటే అది అవాస్తవం ఓడిపోవడం అనేది ఇదేదో పెద్ద స్కామే జరిగింది అనే విధంగా చాలామంది లాయర్స్ కానీ, ప్రముఖ రాజకీయవేత్తలు కానీ చాలామంది చెప్పారు. ఇప్పుడు రీసెంట్గా ఎక్స్ అధి అధిపతి ఎలన్ మస్క్ ఈవీఎంలు హ్యాక్ చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్లో కానీ జరిగింది. వీటి వల్ల చాలా అంటే చాలా ప్రమాదం ఉంది. వీటి వల్ల ఎవరు వేసిన ఓటు ఎవరికి పడింది అనేది ఎవరూ చెప్పలేవు. వీటి వల్ల చాలా ప్రమాదం అంటే చాలా ప్రమాదం ఉంది. వీటినైతే తీసేస్తేనే చాలా మంచిది. లేకపోతే ఎవరు ఏటే ఎవరు ఓటేసింది, ఎవరు ఏది ఏం చేసిందని ఇది ఎవరు చెప్పలేని పరిస్థితి. అది హ్యాక్ చేసినోడు గెలుస్తారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా తీర్చారు. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాలు కొన్ని ఒక కొన్ని పార్టీలకి అది కుండబద్దల కంచుకోటలాగా ఉంటాయి. అది అది మార్ అవి చెక్కు చెదరని. ఏవైతే ధర్మవరం కేతిరెడ్డి గారు కానీ మొన్న ఒక వీడియో వదిలారు. ఈ ఈ ఓటమి నేనైతే ఓడిపోయింది కానే కాదు, ఈవీఎంలోనే తేడా జరిగినాయి, ఇది మొత్తం పెద్ద స్కామ్ చేశారు తప్ప నేను నా ఓటమిని నేనైతే ఓడలేదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అదేవిధంగా నిజంగా వాస్తవంగా అంటే కేతిరెడ్డి ఓడిపోవడం అనేది చాలా అంటే చాలా సంచలనం. అది ఏ ఊరి మీద? బీజేపీ బీజేపీ నాయకుడు సత్య సత్యరాజ్ కుమార్ మీద ఓడిపోవడం అనేది అసలు అట్టడి ప్లేసుల్లో కానీ ఓడిపోయారంటే దారుణం అంటే దారుణం అనే చెప్పుకోవచ్చు. అంటే వాడ ఓడిపోరు కాదు, వాడగొట్టారు కానీ చెప్పలేము. అది అదొక పెద్ద స్కామే జరిగిందని చెప్పొచ్చు. కేంద్రం కేంద్రము ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు కలిసాయి. ఖచ్చితంగా ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టాలి, ఓడగొట్టకపోతే ముగ్గురు పరువు పోయిద్ది అనే విధంగా భారీ కుట్రానే ప్లాన్ చేశారే తప్ప ఈ నియోజకవర్గాల్లో ఇంత దారుణంగా ఓడిపోతుంది, ఓడిపోయింది అనేది కానీ నమ్మశక్యంగా లేదు. ఇది వాస్తవంగా పెద్ద స్కామే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత దారుణంగా ఓటమి పాలవడానికి, వైసీపీ పార్టీ ఓటమి పాలడానికి చేసిన మన ఏదైనా చేసిన తప్పులే చూపించాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి అసలు ఓటమని నేనైతే అంగీకరించను అసలు. ఎందుకంటే జనాల్లో ఆ స్థాయిలో వ్యతిరేకత లేదు. కానీ ఈ ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్ జరిగిన రోజు చూస్తుంటే ఏదో మొత్తానికైతే తారుమారు జరిగిందనే స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని కొన్ని న్యూస్ చాలామంది లాయర్స్ కానీ, పెద్ద పెద్ద నాయకులు కానీ చాలామంది దీన్ని కుండబద్దలుగా ఇదైతే నమ్మశక్యంగా లేదు, ఇది ఇది ఓటమి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి కాదని చాలామంది ఒప్పుకున్నారు. కానీ.